హాయ్ అండి, hi, welcome to our live. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. కాల్ వచ్చింది. భవానీ రాక్ డిఎన్సి, హాయ్ అండి భవానీ గారు, hi, welcome to our live అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా లంచ్? శ్యామ్ తమ్ముడు హాయ్ అక్క అనుకుంటూ వచ్చేసాడు మా శ్యామ్ తమ్ముడు. శ్యామ్ తమ్ముడు హాయ్ తమ్ముడు, welcome to our live తమ్ముడు. సౌండ్ లేదు అంటున్నారు మోహన్ మోటివేషన్ వ్లాగ్స్. మోహన్ గారు, ఇప్పుడు వచ్చేసింది sound. Please, thank you so much అండి.
శ్యామ్ తమ్ముడు ఫస్ట్ లైక్ డన్ అక్క అంటున్నాడు. వాయిస్ వినబడతలేదు తమ్ముడు. అదే కాల్ వచ్చింది తమ్ముడు, మాట్లాడుతున్నాను. ఓకే అక్క అంటున్నాడు. అర్థం చేసుకున్నాడు మా శ్యామ్ తమ్ముడు. మా వెంకీ తమ్ముడు వచ్చేసాడు. వెంకటేష్ తమ్ముడు హాయ్ తమ్ముడు, hi, welcome to our live తమ్ముడు. దండాలు దండాలు. ఎలా ఉన్నావు? బాగున్నావా తమ్ముడు? తిన్నావా? లంచ్ అయిపోయిందా తమ్ముడు? మాధవి చిన్న హాయ్ అండి, hi, welcome to our live అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే, నా ఛానల్ విజిట్ చేసినట్లయితే నా ఛానల్లోకి వెళ్ళండి, వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రామ్మూర్తి నర్రా నైట్ బ్యాటింగ్ బాగున్నా అక్క. లేదు తినాలి అక్క. తినాలా తమ్ముడు? నువ్వు తిన్నావా? నేను తిన్నాను తమ్ముడు, తినే లైవ్ స్టార్ట్ చేసిన తమ్ముడు. ఇంకా 3 వరకు ఒక 1 అవర్ పెట్టి మళ్ళీ ఈవినింగ్ ఏమంటారు జాయింట్ లైవ్ చేద్దామని చూస్తున్నాను తమ్ముడు. ఈవినింగ్ జాయింట్ లైవ్ చేద్దాము, మా పావన్ చేస్తా అంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి 1 అవర్ పెట్టి చూద్దాం అన్నట్టు ఉన్నా తమ్ముడు. నువ్వు తిన్నావా తమ్ముడు? రింపా సింపుల్ లైఫ్ అంట. హాయ్ అండి, hi, welcome to our live అండి. రింపా సింపుల్ గారు ఫస్ట్ టైం నా లైవ్ చూస్తున్నట్లయితే నా ఛానల్లోకి వెళ్ళండి, వీడియో చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, గంట గట్టి కొట్టండి. నేను పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వస్తుందండి. రాజేశ్వరి బాబు బెల్లపు అంట. హాయ్ అండి, హాయ్ రాజేశ్వరి గారు, welcome to our live అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్లోకి వెళ్ళండి, వీడియో చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే సరే, జర్నీలో ఉంటా, వస్తా లైవ్కి. ఏ నైటా తమ్ముడు? ఆహా, రిటర్న్ అవుతున్నావా ఈరోజు? తిరుపతి నుంచి రిటర్న్ అవుతున్నావా తమ్ముడు? ఓకే ఓకే తమ్ముడు.